Icon star Allu Arjun హీరోగా, రష్మిక మందాన హీరోయిన్గా దర్శకుడు సుకుమార్ దర్శకత్వంలో మోస్ట్ అవైటెడ్ పాన్ ఇండియా సీక్వెల్గా సినిమాగా తెరకెక్కుతున్న పుష్ప the rule ఈ యొక్క మూవీ ఈరోజు ప్రపంచవ్యాప్తంగా అత్యధిక థియేటర్లో విడుదలైంది. ఇక మైత్రి మూవీ మేకర్స్ బ్యానర్పై నవీన్ ఎర్నేని, వై రవిశంకర్ ఈ యొక్క మూవీని అత్యంత భారీ బడ్జెట్తో నిర్మించడం విశేషం. ఇక ఈ యొక్క మూవీలో సునీల్, అనసూయ, ఫహద్ ఫాసిల్, రావు రమేష్, జగపతి బాబు, శ్రీకాంత్ తదితరులు కీలక పాత్ర పోషించడం జరిగింది. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క మూవీ మంచి రెస్పాన్స్ అయితే సొంతం చేసుకుందనే చెప్పాలి. ఇక మూవీ చూసిన ప్రతి ఒక్కరు కూడా తమ దేశంలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. ఇక మూవీ విషయానికి వస్తే పుష్ప పార్ట్ వన్ కొనసాగింపుగానే పుష్పరాజ్ ఎర్రచందనం సిండికేట్లో రారాజుగా తన భార్య శ్రీవల్లి మాట కోసం ఎంత దూరమైనా వెళ్ళగలిగేలా మారుతాడు. ఇంకో పక్క తన కుటుంబం నుంచి గుర్తింపు కోసం కూడా ఎన్నో అవమానాలు పడినప్పటికీ ఎదురు చూస్తూ ఉంటాడు. ఇక ఈ యొక్క క్రమంలోనే శ్రీవల్లి అడిగిన ఒక మాట కోసం తాను ఎంతవరకు వెళ్ళి రాజకీయాలు ఎలా శాసించాడు, మరోపక్క పుష్పాన్ని ఎలాగైనా పట్టుకోవాలని చూస్తున్న భన్వర్ సింగ్ షెకావత్ ఏం చేశాడు, పుష్పకి తను కోరుకున్న ఇంటి పేరు తన అన్న మోహన్ నుంచి ఇప్పటికైనా తెచ్చుకోగలిగాడా, ఈ యొక్క క్రమంలోనే పుష్ప జర్నీ ఎలా జరిగింది అన్నది తెలియాలంటే ఈ యొక్క మూవీని వీక్షించాల్సిందే. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క మూవీని చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క మూవీని A P deputy C M power star Pawan Kalyan తన భార్య అన్నా లెజ్‌నేవాతో కలిసి వీక్షించి బయటకు వస్తున్న కొన్ని ఫోటోలు, వీడియోలు ఇప్పుడు నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయని చెప్పాలి. అయితే A P deputy C M power star Pawan Kalyan ప్రత్యేకంగా పుష్ప టూ సినిమాను తన భార్య అన్నా లెజ్‌నేవాతో కలిసి వీక్షించి బయటకు వస్తున్న యొక్క విజువల్స్ అయితే సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయి. మరి యొక్క మూవీని వీక్షించిన పవన్ కళ్యాణ్ ఎలా స్పందిస్తారా అని ఇటు మెగా అభిమానులతో పాటు సినీ లవర్స్ కూడా తెగ ఆతృతగా ఎదురు చూడడం విశేషం.